వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ప్రతి సమావేశంలో logistics hub, coastal corridor railway connectivity, Hyderabad Bengaluru rail connectivity, road connectivity, అలానే Hyderabad Chennai rail connectivity, Amaravati Bengaluru road connectivity, rail connectivity, logistic hub గురించి ఆయన పలు సందర్భాల్లో పలుమార్లు ప్రస్తావించారు. సుమారుగా రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ ప్రాజెక్టుల వల్ల రాష్ట్రానికి జరిగే మేలేంటి, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, అలానే Hyderabad Bengaluru road rail connectivity వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే ప్రయోజనాలు ఏంటి, Hyderabad Chennai road connectivity, rail connectivity వల్ల ఆంధ్రప్రదేశ్కి జరిగే మేలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు Sr Journalist Satyamurty గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చాలాసార్లు లాజిస్టిక్ హబ్ గురించి, రోడ్ కనెక్టివిటీ, రైల్ కనెక్టివిటీ, తీర ప్రాంత రైలు ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు. సుమారుగా మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ప్రాజెక్టులు ఇవన్నీ ఇవన్నీ నెరవేరాలని ఆయన ఉద్దేశం. నెరవేరితే రాష్ట్రానికి వచ్చే ప్రయోజనం ఏంటి, అలాగే హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై ప్రాజెక్టుల వల్ల ఏపీకి వచ్చే మేలు ఏంటి సార్, జరిగే మేలు ఏంటి?
ఇది ఏంటంటే రోడ్డు అనేది నాగరికతకి చిహ్నం. ఒక చోట నుంచి ఒక చోటకి సులభంగా వెళ్ళగలిగితే కమ్యూనికేషన్ పెరుగుతుంది, నెట్వర్క్ పెరుగుతుంది. దీన్ని మామూలుగా మనమేదో చుట్టాలింట్లో పెళ్ళికి వెళ్ళినట్టు కాదు కదా. ఇది ఏంటి అంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకి వస్తువులని కదిలించాలి. ఒక చోట నుంచి ఇంకొక చోటకి వస్తువులు సులభంగా చేరే మార్గం గనక కనిపెడితే దానివల్ల ఏమవుతుంది అంటే మీకు రవాణా ఖర్చు తగ్గుతుంది. మీకు ఉదాహరణకి హైదరాబాద్ నుంచి చెన్నై ఏదన్నా ఒక ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకెళ్ళాలనుకోండి. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళటానికి మీకు ఒక ముప్పై ఆరు గంటలు పట్టింది అనుకోండి ఒక లారీ ప్రయాణం చేయటానికి. ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్ అక్కడికి తీసుకెళ్ళి ప్రయోజనం ఏంటి? అన్నీ కుళ్ళిపోతాయి కదా. దానికి ఏం చేయాలి? ఇక్కడ ఈ కంటైనరు ఏసీ కంటైనర్ పెట్టుకోవాలి. ఏసీ కంటైనర్ ఉన్న వాటిట్లోనే ఈ గూడ్స్ని మూవ్ చేయటానికి వీలవుతుంది. అట్లా కాకుండా హైదరాబాద్ నుంచి చెన్నైకి కరెక్ట్గా ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటల్లో, ఉదాహరణకి చెప్తున్నాను, యాక్చువల్ ఇది కాదు చెప్పేది, ఒక ఆరేడు గంటల్లో వెళ్ళిపోయింది అనుకోండి, మీకు ఈ రిఫ్రిజిరేషన్ ఖర్చు తగ్గుతుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కడ ఆగకుండా హైదరాబాద్లో బయలుదేరి చెన్నైకి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఈ బెనిఫిట్ అంతా కూడా అటు రైతుకి ఇటు కన్జ్యూమర్కి ఇద్దరికి షేర్ అవుతుంది. దీన్నే లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ అంటారు. మామూలుగా లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ని తీరిస్తే మీకు గూడ్స్ ట్రాన్స్పోర్ట్ ఒక చోట నుంచి ఇంకో చోటకి సులభంగా జరిగేలాగా చేయగలిగితే ఇది తగ్గుతుంది. ఇది తగ్గటం అనేది బెనిఫిట్ ఆటోమేటిక్గా అందరికీ అది సర్క్యులేట్ అవుతుంది. దీనివల్ల మీకు మీకు ఇంకొక ప్రయోజనం ఏంటి అంటే ఎవరైనా సరే ఉత్పత్తిదారులు ఉత్పత్తిదారులు తమకి అనువైన ప్లేసులో వస్తువుని ఉత్పత్తి చేసి ఈ దేశంలో లేదు ఈ ప్రపంచంలో ఎక్కడికైనా పంపించుకునే వీలు ఉంటే తనకు అనువైన ప్లేసులో అది తయారు చేసుకుంటాడు. అంటే తనకి ఎక్కడ లేబరు ఈజీగా ఈజీగా అవైలబుల్ ఉంటుందో, ఎక్కడ వాటరు కరెంటు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేసులో ఉండి అతను తయారు చేసుకుంటే తీసి అక్కడ వేస్తే ఆ రోడ్డు మీద వెళ్ళిపోతుంది. ఇటువంటివన్నీ డెవలప్మెంట్స్ జరుగుతాయి. ఈ డెవలప్మెంట్స్ జరగటాన్ని అంటే ఇంతకు ముందు చేయలేదా అని మీరు అడగచ్చు. నేను అంతకుముందు విషయాలు నేను చెప్పను, కానీ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మాత్రం చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఇప్పుడు దాదాపుగా ఒక పదమూడు పద్నాలుగు నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఏపీ ద్వారా వెళ్ళేవి.
ఏపీ ద్వారా వెళ్ళి
ఇవి దాదాపుగా లక్ష నలభై వేల కోట్ల రూపాయలతోటి వీటిని వెయ్యాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన పంపించింది. పంపిస్తే ఏంటి అంటే ఇవన్నీ కూడా వీటి వీటన్నిటికీ ఈ ప్రాజెక్టులన్నిటికీ భూమి సేకరించి రాష్ట్ర ప్రభుత్వం అప్పగిస్తే కేంద్ర ప్రభుత్వం అవన్నీ రోడ్లు పరిచిపెడుతుంది.
భూసేకరణ కష్టమే జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు.
బెనిఫిట్ ఎవరికి వస్తుంది? డబ్బులన్నీ కేంద్రం పెడుతుంది, లాభం అంతా రాష్ట్రానికి వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ప్రాబ్ ఈ ప్రాజెక్ట్స్ చూడండి మీరు.
రాష్ట్రానికి లాభంతో పాటు పొలం ఇచ్చిన రైతులకు కూడా లాభం జరుగుతుంది,
మీకు అసలు అదే కాదు, నేను ఇందాక చెప్పాను కదా, ఎవరు ఎక్కడ ఏ మూల కూర్చొనైనా వాళ్ళకి అనువైన వస్తువులు తయారు చేస్తే దేశం మొత్తం సర్క్యులేట్ చేసుకోవచ్చు. అటువంటి వెసులుబాటు కల్పించే ప్రాజెక్టులని ఈ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. ఒకటి రెండు చేయటానికి ప్రయత్నం చేశాడు. ఒక కార్పొరేషన్ పెట్టాడు, ఈ రోడ్డు కార్పొరేషన్ అని సపరేట్గా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పెట్టాడు? ఈ టోల్ ఛార్జీలు వసూలు అవుతాయి కదా, ఈ టోల్ ఛార్జీలన్నీ ఆ కార్పొరేషన్కి డైవర్ట్ చేసి ఆ కార్పొరేషన్ భవిష్యత్ ఆదాయం మీద అప్పు తెచ్చుకోవడానికి చేశాడు.
ప్రజల కోసం కాదు.
ప్రజల కోసం కాదు, అప్పు తెచ్చుకోవడానికి చేశాడు. నువ్వు యాక్చువల్గా నువ్వు చేయాల్సిందేంటి? రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదో పెట్టావు నువ్వు, దాని ద్వారా భూ సేకరణ చేసి కేంద్రానికి ఇస్తే రోడ్లు వేస్తారు కదా, అది చేయలే. ఒక్క ఇంచి ఇంచి స్థలాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రోడ్డు ప్రాజెక్టుల రోడ్డు ప్రాజెక్టులకు కానీ వేరే ఏ ప్రాజెక్ట్ లాజిస్టిక్ ప్రాజెక్టులకి దేనికి కానీ ఒక్క ఇంచి స్థలాన్ని అతను సమీకరించలేకపోయాడు, సేకరించలేకపోయాడు. దాంతో లక్ష నలభై వేల కోట్ల రూపాయల ఒక పదమూడు ప్రాజెక్టులు ఆగిపోయినాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే, అయ్యా మరి వీటన్నిటికీ టైం ఉందా లేదా ఒకసారి చూసి చెప్పండి అని అడిగాడు. అడిగితే దాన్నే ఉందండి, మీరు అవేం లేదు, మనం రివైవ్ చేద్దాం. అక్కడ కేంద్రంలో నితిన్ గడ్కరీ, ఆయన సూపర్ ఫాస్ట్, ఆయన మామూలుగా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్.
అవును,
నువ్వు ముందరకు వచ్చి నువ్వు పది రోడ్లు అడిగితే నేను ఇరవై రోడ్లు ఇస్తా, తొందరగా చేస్తావా అని అడుగుతాడు. అటువంటి మంత్రి ఆయన, అసలు డైనమిక్ మినిస్టర్ అనమాట. ఈ రోజున మొత్తం దేశం మొత్తంలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు నెట్వర్క్ ప్రాజెక్టులు ముందరికి వెళ్తున్నాయి అంటే నితిన్ గడ్కరీ దూరదృష్టి. అంత దూరదృష్టి ఉన్న మంత్రితోటి రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా వర్కౌట్ చేసుకోగలిగితే ఎంత బెనిఫిట్ ఉంటుందో మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు చేసిన పని అది.
రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా విజయవాడ ఫ్లైఓవర్లు మొత్తం ఆయన చేయించింది.
మొత్తం ఆయన చంద్రబాబు నాయుడు ఒక ఐడియా వేసి మీకు అక్కడ విజయవాడకు సంబంధించిన ఫ్లైఓవర్లన్నీ ట్రాఫిక్ రద్దీ లేకుండా పోవాలి అని చెప్పి మీకు వెస్ట్, నేను అదే చెప్ప నెక్స్ట్ అదే చెప్పబోతాను, వెస్ట్ బైపాస్ ఎవరిచ్చారు?
వెస్ట్ బైపాస్ అంతా
చంద్రబాబు నాయుడు అప్పుడు తీసుకొచ్చింది ప్రాజెక్టులు అవన్నీ. ఈ ప్రాజెక్టులన్నీ ఐదు సంవత్సరాల పాటు మూలన పడ్డాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని, అంటే ఆయన అధికారంలోకి రాగానే అడిగితే మహద్భాగ్యం, మీరు తొందరగా భూసేకరణ ప్రక్రియ మొదలుపెట్టి పంపిస్తే ప్రాజెక్టు ఇప్పుడు రెడీగా ఉన్నాయి ఇచ్చేస్తామని చెబితే ఆయన కరెక్ట్గా తీసుకొచ్చేసి ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో పట్టింది. లక్ష నలభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చి డంపు చేశారు ఆంధ్రప్రదేశ్ మీద. మొత్తం అవన్నీ కూడా ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ అయిపోతాయి. పెద్ద పెద్ద road, national network, national road network. ఇవే కాకుండా రైల్వే ప్రాజెక్ట్స్ ఉంటాయి. రైల్వే ప్రాజెక్ట్స్లో ఏంటి అంటే చాలా కాలం కిందట, ఒక పదేళ్ల కిందట దాని పాలసీ మార్చారు. ఏదైనా రైల్వే లైన్ వేయాలి అంటే దాని వయబిలిటీ, ఫీజిబిలిటీ ఇవన్నీ చూసుకుంటుంటారు. ఇవన్నీ చూసుకొని రైల్వేకి ఆదాయం వస్తుందా లేదా అని ఆలోచించుకొని ఆ రైల్వే లైను వేసే పద్ధతి ఉండేది ఇదివరకు. ఆ తర్వాత దాన్ని అమెండ్ చేశారు. అది ఫీజిబిలిటీ ఉండాలి, అది వైబిలిటీ ఉండాలి. ఇవన్నీ ఉన్న తర్వాత యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే యాభై శాతం రైల్వేస్ పెట్టుకొని చేస్తాయి ప్రాజెక్టులు, నిధులు ఖర్చు.
నిధులండి,
అట్లా అయితే రైల్వే ప్రాజెక్టులు వస్తాయి. కొన్ని కొన్ని స్కీమ్స్ ఉంటాయి, మోడర్నైజేషన్ ఆఫ్ రైల్వే స్టేషన్స్, అవన్నీ వాళ్ళే చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే చేస్తారు. ఈ రైల్వే లైన్ వేయాల్సినవి అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే ప్రాజెక్టు సజావుగా జరుగుతుంది, ఫాస్ట్గా జరుగుతుంది అన్న కాన్సెప్ట్, త్వరగా కంప్లీట్ అయిపోతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది అన్న కాన్సెప్ట్ అంతే.
త్వరగా కంప్లీట్ అయిపోతుంది,
ఇందులో ఏదో వాటాలు వేసుకు తీసుకునేదేం కాదు. రైల్వే ప్రాజెక్టులకి యాభై శాతం నిధులు ఇవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి గుండె డామ్ అన్నది ఒక్క ప్రాజెక్టు టేకప్ చేయలే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి కాగానే ఆ రైల్వే ప్రాజెక్టులన్నీ బతికించుకొని వచ్చాడు.
మరి ఫిఫ్టీ పర్సెంట్ ఫండింగ్ అంటే ఈయన ఎలా చేయగలుగుతాడు సార్?
అంటే భూసేకరణ ఇవన్నీ ఉంటాయి కదా, ల్యాండ్ ప్రొక్యూర్మెంటు ఇవన్నీ చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే మీకు రైల్వే లైన్ వేస్తే ఇప్పుడు మనకి ఎన్ని ఓడరేవులు రెడీ అవుతున్నాయి? విశాఖపట్నం, కాకినాడ, మూలాపేట, మచిలీపట్నం, అసలు ఈ కృష్ణపట్నం, రామాయపట్నం అన్నీ రెడీ అవుతున్నాయి కదా. ఇవన్నీ పోర్ట్లు రెడీ చేసుకొని ఒకవైపు రోడ్డు కనెక్టివిటీ చేసుకుంటూ ఇంకొక వైపు రైల్వే లైన్లు వేసుకోకపోతే పోర్టుల నుంచి మెయిన్గా అంటే కొంత కొంత రోడ్డు మీద తీసుకెళ్తారు. Main eighty percent transport railway line ద్వారానే గూడ్స్ మూవ్ అవుతూ ఉంటాయి, చీపర్ వే కాబట్టి. బై రోడ్డు కాస్ట్లీ ఉంటుంది, బై రైల్ అంతకన్నా తక్కువ ఉంటుంది.
బై వాటర్ ఇంకా తక్కువ ఉంటుంది. ఇది లెక్క అనమాట. ఇది దిస్ ఇవన్నీ కూడా లాజిస్టిక్ క్యాలిక్యులేషన్స్. అందుకని రైల్వే లైన్స్ ఇంప్రూవ్ చేస్తే ఎవరికి బెనిఫిట్?
స్టేట్కే బెనిఫిట్.
స్టేట్కి ఎంత బెనిఫిట్ అంటే మనం మన మన ఆదాయం మనం పెంచుకోవటమే కాకుండా నేషనల్ ఆదాయానికి మనం కాంట్రిబ్యూట్ చేస్తాం, విశేషంగా కాంట్రిబ్యూట్ చేస్తాం.
ప్లస్ ఉద్యోగాలు విపరీతంగా పెరుగుతాయి.
అంతే కదా. మరి ఇది నేను చెప్పినవన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీవే, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేవే.
క్రియేట్
మీకు ఇంకోటి ఏంటి, రైల్వే లైన్ connectivity ఉంటే గూడ్స్ ఈజీగా పోర్టుకి చేరవేస్తే పోర్టు నుంచి ఇతర దేశాలకి వెళ్ళిపోతాయి. ఇతర దేశాల నుంచి వచ్చేవి ఈజీగా మన దేశంలోకి తక్కువ ఖర్చుతోటి వచ్చేస్తాయి.
తక్కువ ఖర్చు,
మరి మనం ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోవడంలో తప్పే ఉందా మీరు చెప్పండి? అప్పు తెచ్చుకొనైనా పెట్టాలి, అప్పు తెచ్చుకొనైనా పెట్టాలి. మీకు మొత్తం నిన్న ఆర్థిక సర్వే ఒకటి రిలీజ్ అయింది. అందులో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది అంటే మీకు ఒక ఒక్క పాయింట్, ఒక ఓన్లీ ఒక సెక్టార్ చెప్తా. ఇండియాలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రెండు మూడు సంవత్సరాలలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మౌలిక సదుపాయాల కల్పన మీద లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. అందుకనే మీరు గమనిస్తే మోడీ ప్రత్యర్థులందరూ కూడా దేశాన్ని అప్పుల్లో ముంచుతున్నాడు, అప్పుల్లో ముంచుతున్నాడు అనే ప్రచారం చేస్తారు. మీరు ముఖ్యంగా కమ్యూనిస్టులు ఈ ప్రచారం ఎక్కువ చేస్తారు. మోడీ అప్పులు తీసుకొస్తున్నది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం. రోడ్డు నెట్వర్కు, రైల్ నెట్వర్కు, మొత్తం సీ నెట్వర్కు, ఇవన్నీ పోర్ట్స్ నెట్వర్కు, ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకుంటే తప్ప మన దేశం అభివృద్ధి కాదు అన్న ఉద్దేశంతో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనంతగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మనం పెడుతూ ఉన్నాము. సేమ్ కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు ఈ పని ఎప్పటి నుంచో మొదలుపెట్టి చేస్తూ ఉన్నాడు, ఎప్పటి నుంచో. మీరు ఎప్పుడైనా చూడండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద విపరీతమైన ఖర్చు ఉంటుంది, విపరీతమైన ఖర్చు ఉంటుంది. మొత్తం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఫండ్స్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయం మీద ఖర్చు పెట్టే ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు. ఆయన ఎప్పుడు ఏ టెన్యూర్లో ఉన్నా మీరు ఆయన ముఖ్యమంత్రి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మీరు చూసుకోండి. ఎందుకు అంటే it is a must. నువ్వు అప్పు తీసుకొచ్చి పప్పు బెల్లాల్లాగా తింటే ఇవాళ తింటావు, రాత్రికి మళ్ళీ ఆకలి అవుతుంది. ఎన్నిసార్లు అప్పు తెచ్చుకుంటావు, ఎన్నిసార్లు తింటావు? ఒక్కసారి అప్పు తెచ్చి దాన్ని ఒక పెట్టుబడిలాగా పెట్టుకుంటే నీ జీవితకాలం మొత్తం దాని మీద ఆధారపడి బతకచ్చు.
ఆదాయంతో బతికేవచ్చు.
ఆ ఆదాయం దాని మీద వచ్చే ఆదాయంతో బతకచ్చు. ఇది కాన్సెప్ట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కాన్సెప్ట్. ఇది జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం పడిపోయి ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టిన రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అది ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచరే లేదు మొత్తం. అంటే ఈ రోజున మీరు చూడండి, ఈ మొత్తం ఈ పోర్టులు డెవలప్ చేయటమే కాకుండా, రోడ్డు నెట్వర్క్ డెవలప్ చేయటమే కాకుండా, ఈ రైల్ ప్రాజెక్టులు ఇవన్నీ తీసుకురావటం, వీటన్నిటితో పాటు వీటన్నిటి వల్ల ఏంటి అంటే ఇవన్నీ చేయటానికి ముందుగా అంటే ఏదో ఆషామాషీగా జరిగిన విషయం కాదు అని చెప్పటానికి నేను మీకు ఒక పాయింట్ చెప్పేది ఏంటి అంటే, లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉన్నది. లేకపోతే గూడ్స్ ట్రాన్స్పోర్టుని మనం సజావుగా చెయ్యలేము అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక కాన్సెప్ట్ పేపర్, విధాన పత్రాన్ని తయారు చేశారు, పాలసీ డాక్యుమెంట్. లాజిస్టిక్ కాస్ట్ తగ్గించాలి, లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గి లాజిస్టిక్స్ అంటే ట్రాన్స్పోర్టు, వేర్ హౌసింగ్, ఈ ఈ షిఫ్టింగ్ అంటే లేబర్ ఇన్సెంటివ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి మెయిన్గా అనమాట. అంటే స్టోరేజ్, వేర్ హౌసింగ్ అంటే గోడౌన్లు.
మొన్న దావోస్లో కూడా ఇదే ప్రధానంగా చర్చ జరిగినట్టుంది సార్.
దీని మీదే చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత లాజిస్టిక్ పాలసీ అని ఒకటి తీసుకొచ్చి ఈ లాజిస్టిక్ పాలసీని ఎట్లా ముందరకు తీసుకెళ్ళాలి అని చెప్పి మొత్తం ఇప్పుడు మనం కాకినాడలో గ్రీన్ అమోనియా ప్రాజెక్టు స్టార్ట్ చేసాం. గ్రీన్ అమోనియా, ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్టు మనం స్టార్ట్ చేసిన తర్వాత ఇది మొత్తం బా సౌత్ ఏషియాలోనే పెద్దది, అంత పెద్ద తీసి చేసిన తర్వాత దానికి మొత్తం అంతా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అరేంజ్ చేయకపోతే మనం ఆ ఫ్యాక్టరీ పెట్టుకుని ఎవరికి ప్రయోజనం? దాన్ని అక్కడి నుంచి మొత్తం లిక్విడ్ రూపంలో మనం విదేశాలకు ఆల్రెడీ జర్మనీ లాంటి కంట్రీస్ మనతో అగ్రిమెంట్ అయినాయి, కొనుక్కోవడానికి సిద్ధపడ్డాయి.
కొనుక్కోవడానికి సిద్ధమైపోయారు.
అంటే వాళ్ళందరూ తీసుకెళ్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకోవటానికి చంద్రబాబు నాయుడు ఒక మొత్తం పాలసీ తీసుకొచ్చి ఆయన ఈ లాజిస్టిక్ ఖర్చు తగ్గిస్తాను అని చెప్పి నేషనల్ అంటే యూనియన్ గవర్నమెంట్కి చెప్పాడు. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా తొందరగా చేయండి, మీరు మీరు చేస్తే మీరు సక్సెస్ అయితే మొత్తం దేశం మొత్తం అవి అవి ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పారు.
మేము ఫాలో అవుతాం
అంటే I'm not exaggerating, these are the facts. అందుకనే వీటన్నిటిలో పార్ట్గానే లక్షా నలభై వేల కోట్ల రూపాయల ఈ నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ మొత్తం వచ్చేసినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now యాభై రెండు వేల కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి ఆన్ రోడ్. అవి మొత్తం ఈ ఇయర్లో కంప్లీట్ అయిపోతాయి.
ఇయర్లోనే.
ఈ ఇయర్లో ఇప్పుడు టేకప్ చేసినవన్నీ కంప్లీట్ అవుతాయి.
మొన్న ఈ అవార్డు వచ్చినాయి కూడా దీని గురించి వచ్చినాయి సార్. ఇవి
దీని గురించి అంటే మొత్తం ఏదైనా సరే మీరు క్యాప్ ఇదంతా కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఇదే కాదు, Chandrababu Naidu model P P P model. ఆ పీపీపీ మోడల్ అనేది ఈ రోజున మొత్తం నేషనల్ పాలసీ అయింది. ఇవి ఇప్పుడు మనం వేస్తున్న ఈ ఈ ట్రాన్స్పోర్ట్ ప్లాన్స్ అన్నీ కూడా, వీటికి సంబంధించినవన్నీ కూడా పీపీపీ మోడల్లో వస్తున్నాయి. అంటే మనకి ఫైనాన్షియల్ బర్డెన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి కానీ ఫైనాన్షియల్ బర్డెన్ ఏది లేకుండానే మనకి బెనిఫిట్ వచ్చే విధంగా మనం చేసుకుంటూ ఉన్నాం,
మౌలిక వసతులు ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఏర్పాటు చేసుకుంటాము. మీకు అమరావతి బెంగళూరు గ్రీన్, అసలు మీకు గ్రీన్ఫీల్డ్ హైవే కానీ, మీకు హైదరాబాదు చెన్నై ఇది కానీ, లేదు హైదరాబాదు మచిలీపట్నం, మీకు హైదరాబాద్ మచిలీపట్నం దేనికి? తెలంగాణకి తెలంగాణకి పోర్టు వాటర్ లేదు కాబట్టి యాక్సెస్ ఇచ్చాం మనం.
డ్రై పోర్ట్.
మచిలీపట్నం పోర్టుని మీరు వాడుకోండి అని. అంటే తెలంగాణ భూభాగంలో మొత్తం కంటైనర్లు లోడ్ అయిపోయి సీల్ అయిపోతే అవి తీసుకొచ్చి డైరెక్ట్గా మచిలీపట్నంలో షిప్ ఎక్కుతాయి. That is called dry dry port concept.
Sir, Machilipatnam కాకుండా ఛత్తీస్గఢ్, నాగ్పూర్, మహారాష్ట్ర కూడా మచిలీపట్నం పోర్ట్ వల్ల ఉపయోగం ఉంటుంది అన్నారు. వాళ్ళకి ఎట్లాగ బాంబే పోర్ట్ ఉంది కదా సార్ వాళ్ళకి?
కాదు కాదు కాదు, వాళ్ళకి ఇక్కడ ఏంటి అంటే మీకు బాంబే పోర్టుకి మీరు సరుకు తీసుకెళ్లారు అనుకోండి, నలభై ఐదు రోజులు పడుతుంది అది లోడ్ చేయటానికి మినిమం. చెన్నై కూడా అంతే, ఆ చెన్నై ముప్పై ముప్పై ఐదు రోజులు పడుతుంది. ఇప్పుడు మనకు ఉన్న పోర్టులన్నీ కూడా వర్క్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాయి,
అంటే హెవీ లోడింగ్ అయిపోయింది.
హెవీ విపరీతమైన వర్క్ ఉన్నది. అందుకే చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఆలోచించి ఆ పోర్టులన్నీ ఎక్సెస్ వర్క్తో ఉన్నాయి, మనం ఈ సౌకర్యం పెట్టి రోడ్లు వేసేసి రైళ్లు వేసేస్తే అక్కడ నలభై ఐదు రోజులు ముప్పై రోజులు ఎందుకు వెయిట్ చేస్తాడు? ఇక్కడికి వస్తే కరెక్ట్ రెండు రోజుల్లో క్లియర్ చేస్తాం కదా. బిజినెస్ మెన్ ఏం ఆలోచిస్తాడు? నలభై ఐదు రోజులు తీసుకెళ్ళి పోర్టులో పడేయటం కన్నా కొంచెం పది కిలోమీటర్ల దూరం అయినా కానీ కాకినాడకో విశాఖపట్నానికో మూలపేటకో మీ రామాయపట్నంకో కృష్ణపట్నంకో వచ్చేసి మనం
అంటే ఏపీలో ఎంటర్ అయిపోతే ఏదో ఒక పోర్టుకి దగ్గర అయిపోతుంది
మొత్తం అసలు ఏ పోర్టుకు ఆ పోర్టు లింకేజీ. మనం ఈ లాజిస్టిక్ చంద్రబాబు నాయుడు చెబుతున్నదే అది, ప్రతి పోర్టుకి నేషనల్ హైవే తోటి లింక్ చేస్తున్నారు. నువ్వు హైవే ఎక్కితే పోర్టుకి వెళ్ళిపోయినట్టే. రైలు ఎక్కడి నుంచి రైలు వచ్చినా కానీ ఆ రైల్లో నీవు గూడ్స్ పడేస్తే అక్కడికి వెళ్ళి పోర్టుకి వెళ్ళిపోతుంది. ఎయిర్ కనెక్టివిటీ పెంచుతూ ఉన్నారు. ఇటువంటివన్నీ చెయ్యటం వల్ల మనకి ఎంత బెనిఫిట్, ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మనకి ఎంత ఎసెట్ క్రియేషన్ జరుగుతుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మొత్తం అన్నీ కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు వేస్తున్న ప్లాన్లతోటి మనకి దాదాపుగా ఒక ఎనిమిది పోర్ట్లు ఉన్నాయి కదా, ఈ మొత్తం ఎనిమిది పోర్ట్లు రాబోయే ఒక నాలుగైదు సంవత్సరాల్లో కిక్కిరిసిపోతాయి. అట్లా ఉంది పరిస్థితి. ఈ connectivity, road connectivity, rail connectivity మీద చంద్రబాబు నాయుడు కాన్సన్ట్రేట్ చేస్తున్నది ఎందుకు? మీకు ఎంత మీకు కాకినాడ నాకు నాకు స్వయంగా తెలుసు, కాకినాడ డీప్ వాటర్ పోర్టు అది తీసి ఆ ప్రాజెక్టు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి ఉండేవాడు అప్పట్లో, ఎంత గొడవ చేశాడో. మీకు మీకు అవసరమా, మనకు అవసరం లేదు, మనకి ఇది లేదు, కాకినాడ సహజంగా వచ్చిన ఓడరేవు దాన్ని జడగొడతావా, నువ్వు డీప్ వాటర్ పెడతావా, నీకు అంత బిజినెస్, ఈ ఇటువంటివన్నీ మాట్లాడిన వ్యక్తి అప్పట్లో రాజశేఖర రెడ్డి.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురించి అలాగే మాట్లాడారు కదా, ఐదు వేల ఎకరాలు అవసరం ఆ ఎయిర్పోర్ట్కి. వాళ్ళు జగన్ రెడ్డి ఎట్ట మాట్లాడి ఆ రోజు అట్టగా మాట్లాడారు వాళ్ళు.
సేమ్ సేమ్ డిట్టో, వాళ్ళ కాన్సెప్ట్ అంతా ఒకటే. ఇప్పుడు మనం తాత్కాలికంగా మనకేంటి లాభం అనే కాన్సెప్టే రాజశేఖర రెడ్డిది కానీ జగన్మోహన్ రెడ్డిది కానీ భావి తరాలకి మనం ఉపయోగిద్దాము. మన మన ఇవన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ప్లాన్స్ ఉండాలి అని ఆలోచించటం వాళ్ళ దృష్టిలో నేరం. ఇందాక చెప్పాను కదా, లక్ష నలభై వేల కోట్ల రూపాయలు మీకు ఇస్తామయ్యా, రోడ్లు వేసుకోమంటే గజం స్థలాన్ని సేకరించలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఇవన్నీ ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతున్నది రామబ్రహ్మ, ఆ డెవలప్మెంట్ని చూసి సంతోషపడదాం. ఆ పాత మనకి
ఆ దరిద్రం ఇప్పుడు ఎందుకంటారా?
పదం నేను అంటే వాడకూడదు అనుకున్నాను, మీరే వాడారు. ఆ దరిద్రం ఇప్పుడు మనకెందుకు
కాదు సార్, గమ్మత్తుగా ఇవాళ నిన్న వాళ్ళు ఒక ఆర్టికల్ రాసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధానాలు అలా అవ అవలంబించడం వల్లే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. కేంద్ర ఆర్థిక శాఖ ప్రశంసిస్తుంది వాళ్ళ ప్రభుత్వాన్ని.
వాళ్ళ మొహం. కానీ వాళ్ళ ycp వాళ్ళది అధికారిక హ్యాండిల్లో, అంటే మీకు ఈ డిస్కషన్ ముగించబోయే ముందర మీకు ఒక జోకు చెప్తా. ycp అఫీషియల్ హ్యాండిల్ నుంచి వాళ్ళు మొన్న ఒక ట్వీట్ పెట్టారు, అంటే చాలా రోజుల నుంచి పెడుతూ ఉన్నారు. ఒక జోక్ కాదు, ఇంకో జోక్, రెండు జోకులు, ఇంకో జోక్ గుర్తొచ్చింది. ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ఉమా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐటీని పరిచయం చేసిన మహానేత నీకు జోహార్లని రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టారు. ఐటీని పరిచయం చేసింది రాజశేఖర రెడ్డి అంటే ఎవడన్నా మామూలుగా నవ్వడు. ఒక జోక్ అయిపోయిందా, ఇంకో జోకు చెప్తా. జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, నామాలు పెట్టుకొని ఆ పట్టు ఇది కప్పుకున్నది. హైందవ ధర్మాన్ని ఉద్ధరించటానికి అవతరించిన అవతార పురుషుడా అని ఈ జోకులు ఇంకా వాళ్ళు ఆపితే బెటరు. హైందవ ధర్మాన్ని పునరుద్ధరిస్తాడట.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈయన కట్టడని చెప్పలా.
అందుకని హైందవ ధర్మాన్ని పునరుద్ధరించే ఒక అవతార పురుషుట జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వేసుకుంటున్నారు. ఐటీని మొత్తం తీసుకొచ్చి పరిచయం చేసిన మహానాయకుట రాజశేఖర్ రెడ్డి. వీళ్ళు తీసుకొచ్చి ఈ అంటే ఇటువంటి ప్రచారం చేయటం, ఆ ప్రచారాన్ని కొంతమంది వాళ్ళ పేటీఎం బ్యాచ్ తోటి, నిన్న విజయసాయి రెడ్డి చెప్పాడు కదా, ఆ పేటీఎం బ్యాచ్ వీళ్ళందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేయటం, చరిత్రని మార్చాలి అని చూడటం. చరిత్రని నువ్వు మార్చలేవు జగన్మోహన్ రెడ్డి, పిచ్చి ప్రయత్నాలు మాని లాజిస్టిక్స్ అంటే ఏంటో తెలుసుకో ఫస్ట్.
ఈ కనెక్టివిటీలో భాగంగానే అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఈ మధ్య ఆయన చెప్తున్నాడు సార్. ఆయన చాలామంది విమర్శిస్తున్నారు, ఎందుకు పక్కన గన్నవరంలో ఉంది కదా ఎయిర్పోర్ట్ ఎందుకు అది అని. అంటే ఈ లాజిస్టిక్ డెవలప్ చేసే భాగంగానే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా తీసుకొచ్చే ఉద్దేశంలో ఉన్నారంటారు ఆయన.
మొత్తం ఇప్పుడు మనకు అవసరం అండి. బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండంగా, అంత పెద్దగా బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎందుకు అని ప్ర బాగా అసలు ప్రచారం చేసిన వాళ్ళు వాళ్ళు ప్రత్యేక విమానాలు వేసుకొని ఇప్పుడు బేగంపేట విమానాశ్రయంలో హ్యాపీగా దిగుతున్నారు, ల్యాండ్ అవుతున్నారు.
అవును,
వాళ్ళందరినీ బేగంపేట విమానాశ్రయం వద్దు అని చెప్పిన వాళ్ళందరినీ వెళ్ళి శంషాబాద్లో దిగి అక్కడి నుంచి రమ్మని చెప్పాలి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ ఉన్నది. గన్నవరం ఎయిర్పోర్టు ఇప్పటికే ఎట్లా ఉంటుంది? Fully exploited.
ఇంకా రన్వేలు అవన్నీ పెంచినా కానీ అది తట్టుకోలేరు. మీకు మీకు ఒక విషయం చెప్తా, మొత్తం అసలు అమెరికాకి కానీ ఆస్ట్రేలియాకి కానీ విదేశాలకి వెళ్తున్న వాళ్ళు అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎనభై శాతం మంది ఉన్నారు, తెలంగాణ నుంచి ఇరవై శాతం మంది ఉన్నారు
డైరెక్ట్గా వెళ్ళేవాళ్ళు.
డైరెక్ట్గా వెళ్ళేవాళ్ళు. నీకు ఎనభై శాతం మంది ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే టూరిస్టు వీసాల మీద కానీ లేకపోతే డిపెండెంట్ వీసా ఏదో రకరకాలుగా వాళ్ళు వెళ్ళి వస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి, ఇది నేను చెప్పిన తర్వాత మీకు భోగాపురం ఎయిర్పోర్టు, మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ వెళ్ళి ఎక్కుతారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మీకు ఈ రోడ్డు కనెక్టివిటీ కంప్లీట్ అయిపోతే
ట్రైన్ కనెక్ట్ అయిపోతే భోగాపురం వెళ్ళిపోతారు, ఈజీగా
భోగాపురం వెళ్ళిపోయి ఎక్కుతారు. నీకు Gannavaram airport fully exploited. Bhogapuram airport నేను చెప్తున్నా కదా, కరెక్ట్గా త్రీ ఇయర్స్లో త్రీ ఫోర్ ఇయర్స్లో మీకు మొత్తం అక్కడ కెపాసిటీ అయిపోతుంది. మీరు చూస్తూ ఉండండి.
అయిపోతుంది. అంటే ఒడిశా కూడా దగ్గర అయిపోతుంది కదా సార్.
మీకు అసలు భోగాపురం ఎయిర్పోర్టు హ్యాండిల్ చేయలేనంత స్థాయికి అది పెరగబోతూ ఉన్నది.
కోస్తా నుంచి వెళ్ళ అవసరం లేదు, ఒడిశాతో సరిపోద్ది అసలు. అది
ఎగ్జాక్ట్లీ మీ కోస్తా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, అటే వెళ్ళిపోతారు. మీకు అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఇంకొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఈ రోజు కాదు, ఈ రోజు తీసుకొచ్చి అక్కడ విమానాలు ఆపరు. భోగాపురం చేయడానికి మధ్యలో ఐదేళ్లు మైనస్ అయిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి దాన్ని కుదిచ్చి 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 దాన్ని తగలబెట్టాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి దాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్టులో విమానాల విడిభాగాలు తయారు చేసే ఫ్యాక్టరీలు పెడుతున్నారు అక్కడ. ఎయిర్పోర్ట్ మొత్తం ఏవియేషన్ అకాడమీ ఫస్ట్ టైం మొత్తం ఇది ఈ ప్రపోజల్ ఇచ్చి ఏవియేషన్ అకాడమీ పెడదాము అంటే కేంద్రం ఎగిరి గంతేసింది. తొందర పెట్టండి తొందర పెట్టండి అని అడుగుతున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఫుల్ సాచురేషన్ పాయింట్కి రావటానికి ఎక్కువ టైం పట్టదు. ఇంకొక ఎయిర్పోర్ట్ రెడీ చేసుకోవాలి కదా. ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు వీలు కాకపోతే, మీకు చేత కాకపోతే, మీకు తెలియకపోతే నోరు మూసుకొని ఉండండి. మీరు ఇదే వీళ్ళు పోర్ట్ సిటీ ఎందుకు అన్నారు, అడ్డం పడ్డారు, ఆపేశారు. ఈ రోజున మీకు ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగితే ఎట్లా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఐపీఎల్ సీజన్ ఎంత ఫాస్ట్గా నడుస్తుంటుంది, అటువంటివి జరుగుతూ ఉంటే ఎట్లా ఉంటుంది ఒక్కసారి ఎకానమీ ఆలోచించండి. ఇటువంటివన్నీ అంటే మనం we have to appreciate Chandrababu Naidu. కొత్త గ్రౌండ్ ప్రిపేర్ చేసి రిపబ్లిక్ డే ఉత్సవాలని అక్కడ ఏర్పాటు చేసి దాన్ని వాటిని నిర్వహించడం అనేది, అద్భుతంగా నిర్వహించడం అనేది, ఇంకోటి ఇంకోటి అయితే అక్కడ మట్టి దోలటానికే వాడికి ఐదేళ్ళు పట్టి అక్కడ మొత్తం గ్రౌండ్ తయారు చేయటానికి. అటువంటిది రికార్డు టైంలో అక్కడ తయారు చేసి పెరేడ్ గ్రౌండ్స్ని తయారు చేసి అక్కడ పెరేడ్ నిర్వహించటం అంటే
తమాషా కాదండి, ఆషామాషా కాదు.
అటువంటి పనులు మిరకిల్స్ జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, చూసి తెలుసుకోండి.
లాజిస్టిక్స్ హబ్ గురించి విపులంగా వివరించి సామాన్యుడికి తెలిసేలా rail connectivity, road connectivity, air connectivity గురించి అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.